Double nine five double one. Mannemkonda మన స్టేజ్ దగ్గరికి వెళ్ళండి. ఆడ టోకన్ రాసిన వాళ్ళకి ఇస్తారు. దయచేసి ఆడికి వెళ్ళండి, ఇంకా ఎంబడి వెళ్ళండి ఆడికి. ఆ, నమస్కారం. మా ధర్మపురం, నేను AEO. ధర్మపురం క్లస్టర్కి వచ్చేసి మనకు జమిస్తపూరు, అల్లిపూరు, ధర్మపూరు, చౌదరపల్లి వీళ్ళకు మాత్రం మనకు మొన్న మనకు రెండు వందల ఇరవై ఐదు బస్తాలు అంటే ఒక మనకు ప- నూట పదకొండు టోకన్లు వచ్చినాయి. నూట పదకొండు టోకన్లకు ఈరోజు అన్ని గ్రామాలు అంటే గ్రామాలు ఎవరెవరంటే జమిస్తపూర్ నుంచి, అల్లిపూర్ నుంచి, ధర్మపురం నుంచి, చౌదరపల్లి నుంచి వచ్చిండ్రు. వాళ్ళకందరూ కూడా నూట పదకొండు టోకన్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు కూడా మళ్ళా మనకు మళ్ళీ వచ్చిన మనకి ధర్మపూర్ కాడికే మళ్ళా ఆ, మన మన- మళ్ళీ రెండు వందల బస్తాలు, మూడు వందల బస్తాలు మేడం అలాట్ చేస్తానది. మళ్ళీ వచ్చినప్పుడు వీళ్ళకందరికీ అందజేయడం జరుగుతుంది. దయచేసి రైతు సోదరులు కూడా నేను ముఖ్యంగా తెలపడం ఏమన్నా- ఏమంటే ఒక ఎకరా కూడా మూడు బస్తాలు అట్లా వేస్తున్నారు. దయచేసి మనకు ఆ, ఒక ఎకరాకు మూడు బస్తాలు చాలా అత్యధికంగా యూరియా వాడుతున్నారు.
ఎకరాకు సంచి లేదు సార్ అని అంటే మూడు బస్సులు అంటే సార్.
ఆ, లే లే, లే జమ్మిసపూర్లో నేను బ- జమ్మిసపూర్లో నేను పోయినప్పుడు ఒక ఎనిమిది ఎకరాలకు దాదాపు పద్దెనిమిది సంచులు, పంతొమ్మిది సంచులు వేస్తున్నారు. అట్లా కాకుండా దయచేసి ఇది కూడా పెట్టుకోండి. ఇంకే వస్తుంటే కంపల్సరీ ఇప్పుడు రెగ్యులర్గా వస్తుంది. మీరు తొందరపడాల్సిన అవసరం లేదు. మీరు మళ్ళీ వచ్చినప్పుడల్లా అర్జీ చేసుకొని తీసుకొని పోండి. నెక్స్ట్ కూడా మళ్ళీ మనకు ఇట్లే జనరల్గా వస్తుంటుంది. మనకు పిఎస్సిఎస్ కోట దగ్గర కూడా ఇవ్వడం జరిగింది. మనకు ఇంకోటి మామనారు మామనారులో ఆ, మన ఏ మన ఏది మన గ్రోమూరులో కూడా మనకు ధర్మపూరు, జమిస్తపూరు, అల్లిపూరు, తర్వాత మన చౌదరపల్లిలో కూడా అక్కడ కొంతమందికి మన మన రెండు వందల బస్తాలు ఇప్పించడం జరిగింది సార్.